సాధిస్తాం కామ్రేడ్ పెంచలయ్య ఆశయాలను, సాధిస్తాం కామ్రేడ్ పెంచలయ్య ఆశయాలను. అమర హే కామ్రేడ్ పెంచలయ్య.
గంజాయి నిర్మూలన కోసం జరుగుతున్న జిల్లా బంద్ను, డ్రగ్స్ గంజాయికి వ్యతిరేకంగా జరుగుతున్న జిల్లా బంద్ను. సార్ కుదరదు సార్, ఆపోయా కుదరదు.
సిపిఎం కార్యకర్త, ప్రజా కళాకారుడు, ప్రజానాట్య మండలి నాయకుడు కామ్రేడ్ పెంచలయ్యని గంజాయి మాఫియా ముఠా దారుణంగా హత్య చేసింది. ఈ గంజాయిని అరికడతామని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ గంజాయి మాదక ద్రవ్యాలను అరికట్టడంలో పూర్తిగా విఫలమైంది. అందుకనే ఈ గంజాయి మూకలు బరితెక్కిస్తూ ఉన్నారు. కిరాయి రౌడీలను ఉపయోగించి స్వయానా గంజాయి ముఠా అంతా కూడా ఈ హత్యలో పాల్గొన్నది. ఈ హత్యని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ హత్యని ఖండిస్తూ ఈరోజు nellore జిల్లా వ్యాప్తంగా బంద్ చేయటం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వం గంజాయి రహిత ఆంధ్రప్రదేశ్గా తయారు చేస్తామని చెప్పింది. ఈగల్ పేరుతోటి అనేక రకాల యాక్టివిటీ చేస్తూ ఉంది. కానీ ఆచరణలో నెల్లూరులో ప్రత్యేకించి ఇటీవల కాలంలో గంజాయి ప్రభావంతో యువత చెడిపోయి అనేక రకాలుగా హత్యలకు పాల్పడుతూ ఉండే పరిస్థితి.
అనేక హత్యలకు కారణంగానే కొంతమంది ఇన్స్పెక్టర్లను కూడా ట్రాన్స్ఫర్ చేసే పరిస్థితి వచ్చింది. ప్రజలు పోలీసుల సహకారంతో ఎప్పుడైతే ఆ వ్యాపారాలకు అడ్డుకట్టబడిందో ఆ కక్ష పెట్టి కాబట్టి పెంచలయ్య గారిని దారి కాచి అతి క్రూరంగా ఆయన బిడ్డల సమక్షంలోనే హత్య చేశారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఈ చర్యకి నిరసనగా ఇవాళ జిల్లా వ్యాప్తంగా బంద్ కార్యక్రమం సక్సెస్ఫుల్గా నిర్వహించిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. వామపక్ష పార్టీలు కానీ ఇతర రాజకీయ పార్టీలు అంటే ప్రజా సంఘాలు అందరూ కూడా సహకరించారు. అలాగే ఈ విషయంలో పోలీసు ఉన్నతాధికారులు ఒక సీరియస్గా ఛాలెంజ్గా తీసుకొని ఇలాంటి విషయాల్ని బట్టి కఠినంగా వ్యవహరించాల్సి కోరుతున్నాం.
గంజాయి అంతం చేయాలనేటువంటి పంతం పట్టిన పెంచలేను అంత హతమార్చడం జరిగింది. ఏదైతే ఆర్డిటి కాలనీలో ప్రజలందరూ బాగుండాలి, యువత చెడు వ్యసనాలకు బానిసలు కాకూడదు అనేటువంటి ఒక సామాజికంగా ఒక కార్యకర్తగా పనిచేస్తున్నాడు. పెంచలయ్య గారు 2008 నుంచి కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తగా పనిచేస్తున్నారు. ఆనాటి 2014లో ఉన్నటువంటి కలెక్టర్ జానకి గారు ఈ తమిళన్స్ అందరూ కూడా బోడిగోడ తోట శ్మశాన వాటిక స్థలంలో చిన్న చిన్న గుడిసెలు వేసుకొని వాళ్ళు జీవిస్తున్నారు. అటువంటి వారికి ఆర్డిటి కాలనీలో వాళ్ళకి నివాసాలు కల్పించే విధంగా ఆమె ప్రోత్సహించింది. ఆర్డిటి కాలనీ నిర్మాణం ప్రారంభమైనప్పటి నుంచి కూడా ఈ పెంచలయ్య కొంతమంది యువకులతోటి కమిటీ ఉండి ఆ నిర్మాణానికి కానీ అక్కడ సమస్యలతో పాటు ఈ గంజాయి మాఫియాని అంతం చేసేంత వరకు కూడా మనమందరం ఏకంగా ఉండాలని పనిచేసినటువంటి ఈ పెంచలయ్యను హతమార్చడం అనేటువంటిది చాలా దారుణం.
మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు జరిగేటటువంటి బంధు ఈ జిల్లాలో ఉండేటటువంటి ప్రజలకి ఉపయోగపడేటటువంటి బంధు, డ్రగ్స్ని అంతం చేయాలనేటటువంటి బంధు, ఏ రాజకీయ పార్టీలకి సంబంధం లేకుండా యావత్తు ప్రజానీకం అందరూ కూడా డ్రగ్స్ని అంతం చేసేదానికి ప్రజలందరూ కూడా పూనుకొని ఈరోజు కాలేజీల్లో డ్రగ్స్, శివారు ప్రాంతాల్లో ఆటోలు పెట్టుకొని అమ్మేటటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. సాయంత్రం అయితే ఒక వాళ్ళ స్థావరాల దగ్గరికి యూత్ వెళ్ళి కొనుక్కొని ఆ ప్రాంతంలో తాగేటటువంటి పరిస్థితి, లాస్ట్కి కుటుంబంలో చిన్న భిన్నం అయ్యేటటువంటి పరిస్థితి ఈరోజు డ్రగ్స్ వల్ల జరుగుతుంది. అందుకని ఈ జిల్లాలో మరొక పెంచలే ఇలాంటి బాధ్యులు కాకుండా మొత్తం కూడా డ్రగ్స్ని అంతం చేయాలి. నిన్నగాక మొన్న నవాబ్పేటలో 2 మర్డర్లు జరిగాయి. అక్కడ ఉండేటటువంటి మర్డర్లు పోలీసుల మీద ఎఫెక్ట్ చూస్తున్నాయి తప్ప ఈ రాజకీయ పార్టీ నాయకులు ఏదైతే డ్రగ్స్ అమ్మేటటువంటి వాళ్ళు ఉండారో, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి అనుయాయులుగా తయారవుతున్నారు తప్ప ఒక పార్టీ అనేటటువంటి పరిస్థితి లేకుండా ఉంది. అందుకని డ్రగ్స్ అంతం చేయాలి.